కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత మహిళలకు అనేక రకమైన పథకాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఫ్రీ సిలిండర్ పథకం ఒకటి, దీన్ని ద్వీపం పథకంతో తీసుకొస్తున్నారు. అయితే ఈ ఫ్రీ సిలిండర్ అనేవి ఎవరెవరికి వరిస్తున్నాయి, ఈ పథకాలు ఎప్పుడు మోక్షం కలుగుతుంది, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏంటనేవి ఈ వీడియోలో చూద్దాం. సో ఇప్పుడు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. అయితే దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ మీకు పీడిఎఫ్ రూపంలో కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో మీకు టెలిగ్రామ్ లేదా WhatsApp Channel లింక్ అయితే ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే అందులో జాయిన్ అవ్వచ్చు. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత వారు చేయాల్సినటువంటి లక్ష్యాలు, ముందుగా చంద్రబాబు ఇచ్చిన హామీల కోసం ఏపీ ఓటర్లు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఐదు ప్రధాన హామీలు అమలు చేస్తే మాత్రం చంద్రబాబు నాయుడు తిరిగి ఉండదని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. అవేంటో చూస్తే చంద్రబాబు ప్రకటించిన పథకాల్లో ఎక్కువ మంది తల్లికి వందనం స్కీమ్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అదేనండి, ప్రతి పిల్లలకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఈ ఇస్తామని చెప్పారు. ఈ ఒక్క హామీ నెరవేర్చాలంటే గతంలో ఖర్చు చేసిన మొత్తంతో పోలిస్తే ఇది రెట్టింపు ఖర్చు అయ్యే ఛాన్స్ అయి ఉంటుంది. ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే కనుక ఏకంగా నలభై ఐదు వేల రూపాయలు చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారం ఇవ్వాల్సి ఉంటుంది. యాభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీలకు పెన్షన్ ఇస్తామని చంద్రబాబు సంచలన హామీ ఇచ్చారు. ఈ హామీ కూడా సులువుగా నెరవేర్చగలిగే హామీ అయితే కాదు. యాభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకే పెన్షన్ ఇవ్వడం ద్వారా ఈ విధంగా ఆర్థిక భారం భారీ స్థాయిలో పెరగవచ్చని చెప్తున్నారు. నెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చొప్పున ఇస్తామని బాబు హామీ ఇచ్చారు. ఈ హామీ అమలుకే బడ్జెట్లో ఎక్కువ మొత్తం నిధులు కేటాయించాల్సి ఉంటుంది. మహిళలకు ఫ్రీ బస్సు, నెలకు పదిహేను వందల రూపాయలు, ఫ్రీగా మూడు గ్యాస్ సిలిండర్ ఇచ్చినటువంటి హామీలు సైతం ఈ కూటమి విజయంలో కీలక పాత్ర పోషించాయి. ఏ పార్టీ అధికారులకు రావాలన్నా మహిళల ఓట్ల ఎంతో కీలకమైన సంగతి తెలిసిందే. ఇచ్చిన హామీలను అమలు చేసే మహిళా ఓటర్లు మెప్పు పొందడంలో ఎంత మేరకు సక్సెస్ అవుతారనేది వేచి చూడాలి. నాణ్యమైన మద్యం అందుబాటులో తీసుకురావడం కూడా చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రధాన హామీలో ఒకటి. సో ఇది చాలా ఈజీగా కూడుకున్న నిర్ణయమే కానీ కానీ చాలా బడ్జెట్తో కూడుకున్నది. ఈ ఎన్నికల్లో వైసీపీ ఓటమికి ప్రధాన కారణం ప్రభుత్వ ఉద్యోగులని చాలామంది భావిస్తున్నారు. కానీ ఆ ఇచ్చిన హామీలో న్యాయం చేస్తే మాత్రం చంద్రబాబు తిరిగి ఉండదు. అలాగే చాలామంది మహిళలకు ఇచ్చిన పథకాల్లో ఎక్కువగా మహిళలకే ఉన్నాయి. అలాగే రైతులు కూడా ఈ చంద్రబాబు భరోసాతో పాటుగా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అన్నదాత పేరుతో ఇస్తామని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఫ్రీ సిలిండర్ కోసం వెయిట్ చేస్తున్న వారికి మాత్రం ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు రావాలంటే మాత్రం మనం పన్నెండు తేదీ వరకు వెయిట్ చూడాల్సిందే. ఆ రోజు ప్రమాణ స్వీకారం, ఆ రోజు పలు కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మొదట దేనికి హామీ ఇస్తారు, దేన్ని అమలుపరుస్తారనేది చూడాలి. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.